నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
13 సంవత్సరాల బాలిక వర్ణిక పారక్ తన స్వీయ ఆలోచనలు భావాలు జోడించి రాసిన పుస్తకానికి గొప్ప ఆదరణ లభిస్తుంది. వర్ణిక పారక్ రాసిన "వెన్ ఫీలింగ్ ఫైండ్స్ వర్డ్స్" పుస్తకాన్ని అమెజాన్లో లభిస్తుండడంతో విశేష స్పందన వచ్చిందని చాలా మంది పుస్తకాన్ని కొనుగోలు చేస్తున్నారని తెలిపారు. ఆన్లైన్లో నిర్వహించిన పుస్తక పోటీలో 500 మంది పాల్గొనగా అందులో వర్ణికా పారక్ రాసిన పుస్తకం మొదటి స్థానం సంపాదించింది. వర్ణికా పారక్ రాసిన పుస్తకానికి అమెజాన్ ఏడాది పాటు విక్రయించేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. బేగంపేటకు చెందిన వర్ణికా పారక్ బోల్టన్ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నట్లు తెలిపారు. చిన్ననాటి నుండే పుస్తకాలు చదవడం, రాయడం తనకెంతో ఇష్టమని, అదే స్ఫూర్తితో తాను తన జీవితంలో జరిగిన అనేక అంశాలను తన ఆలోచనలు, భావాలు పదాల రూపంలో పుస్తకంలో పొందుపరిచినట్లు ఆమె పేర్కొన్నారు. ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు తన ఆలోచనలకు పదును పెట్టి పుస్తకాన్ని రాసినట్లు ఆమె తెలిపారు. ఆన్లైన్ వేదికగా జరిగిన పుస్తక పోటీల్లో విజేతగా నిలవడం, అమెజాన్లో తన పుస్తకానికి విశేషమైన ఆదరణ లభిస్తుండడం సంతోషాన్ని కలిగించినట్లు తెలిపారు. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, స్నేహితుల ప్రోత్సాహమే తనను ముందుకు నడిపించినట్లు ఆమె తెలిపారు. భవిష్యత్తులో మరెన్నో పుస్తకాలు రాసి గొప్ప స్థాయికి చేరుకోవాలనేది తన ఆకాంక్షని వెల్లడించారు. వర్ణికా పారక్ పుస్తక రచనలో ఆమెను మరింత ముందుకు నడిపించేందుకు తోడ్పాటు అందిస్తామని తల్లిదండ్రులు తెలిపారు.
मेरा नाम शैली पारख है। मेरे हस्बैंड का नाम विनय कुमार पारख। ये मेरे मदर इन लॉ है और मेरी बेटी वर्णिका पारख मेरी दूसरी बेटी है जो अभी बुक लिखी, बहुत अच्छा लिखी है और हम लोग चाहते हैं कि वो आगे भी इसी तरह से अपने बुक को लिखने का जो शौक़ है वो आगे ऐसे ही पूरा करती रहे। हम लोग सबका सपोर्ट उसके साथ हमेशा रहे।
నమస్కారం అండి, నేను వినయ్ పారక్. నా బిడ్డ వృద్ధి వర్ణిక చేతన్, నా రెండో బిడ్డ వర్ణిక మాకు చాలా ప్రౌడ్ చేపించింది. ఆమె బుక్ కంటెస్ట్ చేసింది, 8th క్లాస్లో ఆమె స్టార్ట్ చేసింది. ఇంకా 8th class complete అయితే ఆమె ఏమో కంటెస్ట్లో పార్టిసిపేట్ చేసి మాకు చెప్పనే చెప్పలే. ఆమె పార్టిసిపేషన్ చేసిన తర్వాత కంటెస్ట్ చేసింది. 1 మంత్ అయింది, 9thలో అయినా పోయిన తర్వాత ఆమె బుక్ వచ్చింది. అరే 800 మందిలా నీ బుక్ సెలెక్ట్ అయ్యారంటే మేము ఏమో బుక్ అని అనుకోలేము, ఇట్లానే అనుకున్నాం మేము. దాని తర్వాత తెలిసింది ఆమె బుక్ ప్రింట్ అయిపోయింది, ఆమె ఆథర్ అయిపోయింది, ఇంకా ఆమె అమెజాన్లో కూడా అవైలబుల్ అయిపోయింది ఆమె బుక్లు. ఇప్పుడు అయితే ఎంత ఖుషి అయినాం, మేము అంతా ఖుషి అయినాం. ఇప్పుడు మా కులంలో, మా సమాజంలో మేము జేమ్స్ అన్న సమాజం, సో తేరాపన్ సమాజం మాది. ఇంకా ఆమె బోల్టన్ స్కూల్లో చదువుతుంది. అందరు మా సమాజం, మా స్కూల్ అందరు ఇంత ఖుషి అయ్యారు, వాళ్ళు ఎంత ఖుషి అయ్యారు, మాకు ఎంత ప్రౌడ్ చేపించారు, అంత ప్రౌడ్ అయినాం మేము. ఇప్పుడు మిగిలింది మా వర్ణిక చెప్తుంది, మా బిడ్డనే చెప్తుంది.
ఆమె ఈ విజయం వెనుక మీ ప్రోత్సాహం ఎట్లా ఉంది అది చెప్పండి.
ఆచా, ఇప్పుడు ఈ బుక్ రాశారంటే ఈ బుక్ రాయాలని ఆమె అంటే మేము ఎప్పుడూ ఏం చెప్పం మా పిల్లలకి, ముగ్గురికి ముగ్గురు. మా ఫస్ట్ ఏదే ఉంటుంది, మీరు ఏం కావాలంటే చేయండి, మార్క్స్ కోసం మీరు చదవకండి, ఏం చేస్తా అంటే జీవితంలో మంచి చేయండి, అది ఫస్ట్ నేనే చెప్తా. వాళ్ళు ఏం చెప్తా అన్ని చేస్తా, మంచి ఏమైతే చేయండి చెప్తా, ఒకటే నాదే ఉంటుంది.
భవిష్యత్తులో మీ కూతుర్ని ఏ రకంగా చూడాలనుకుంటున్నారు?
ఇన్ ఫ్యూచర్ మా బిడ్డ నేను చదువుతా ఇట్లా మంచి ఇంకా ఇంకా మంచి బుక్లు రాసి ఇంకా మా పేరు అన్ని అందరి పేరు మా సమాజం పేరు కూడా పైన తీసుకొని రావాలి.
Start.
Hello everybody, I am Varnika and I have written a book, When Feelings Find Words. It's a book full of poems. I mainly got the inspiration from my family, my sister, my surroundings, everybody. The book is basically about whatever we feel. मैं चाहती हूँ कि सब मेरे पोएम से रिलेट कर सके, जैसे हम दूसरों के गाने से रिलेट करते हैं and all that. And I love sports, okay, and if I don't get a career in sports, I'm going to pursue it in writing and all that. Thank you.
How was the support from parents?
My parents' support. Okay, this book started as a fun competition. My mother is like, sure, go ahead, you write amazing poems. And I took a part in it. And then my father and my big father, they were like, कुछ अच्छा काम ही कर रही है, कुछ बुरा नहीं है, तो जो करना है कर. And I got lots of support from my parents, my sisters. इस बुक में जो पोएम्स है, इसमें एटलीस्ट एक ईयर से I have been writing, but this book publishing took about a month or two, and it had been nervous. I had been nervous, and it was a very amazing experience.
Is this book available on Amazon now?
Me future goal ఏముంది?
Like.
Yes, my book is called When Feelings Find Words. You can find it on Amazon. My name is Varnika Parakh once again, and if you like reading books, if you like poems, if you like songs, please read my book. The journey to writing this book was very interesting. Mainly ऐसे procrastinate मैंने रात में किया, midnight basically, जैसे नींद नहीं आती थी. I would write, I would just keep writing instead of overthinking. I would keep those two words. और ये बुक का ना बहुत बार चेंज हो चुका है, but then suddenly in the middle of the night I got like this anticipation, this feeling कि write this title. I just got an inner feeling that इस book का title should be this, When Feelings Find Words. Go to Amazon, buy my book and help me break a record by being the youngest poet ever. Thank you guys. My book's name is When Feelings Find Words. Go on Amazon, search my name or search my book's name and you'll find it. It's just 40 pages, 150 rupees. If you Want to support. Thank you. Buy the book.
मेरा नाम वृद्धि पारख है और मेरी बहन वर्णिका पारख ने एक बुक लिखी है, when feelings find words. I think that the name of this book correctly justifies her journey of writing this book because she's 13 years old. She's feeling a lot of things, and to be able to put those feelings into words and writing a book at such a young age and fulfilling both of our dreams is something that I'm very proud that she accomplished. Whenever she had any doubts regarding whatever she had to write, she came to me and I helped her, and we spoke a lot about her topics and everything. And at the end of the day, I think that she did really nice justice to the book, and I think everybody should go to Amazon and buy the book, When Feelings Find Words.
So about my sister, she's a really good author. I did not know that she would become author. I was thinking daily, night and morning, why is she using a computer every day? And one day I thought that she would become author, and she became.
Are you proud?
I am really proud of my sister. Please buy that book. Thank you.
నా వీడ సగం సగం రాత్రి బుక్ రాసేవాడే, సరేనా? నేను ఎప్పుడూ తిట్టేవాడిని ఆమెకి. తిడితే ఏమవుతుంది, రాసిన కూడా చెప్పింది నాకు 600 రూపాయలు ఆయనకి ఇచ్చిన, ఆమె బుక్ పబ్లికేషన్కి పంపించింది. వచ్చిన తర్వాత నా ఫీలింగే వేరే మారిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆమె పైకి తీసుకురావాలా, ఇంకే ఒక స్టేజ్ దాకా తీసుకోవాలి. అదే కోరిక. కానీ అందరి తండ్రిళ్ళు కొడుకులు ఎట్లా ఉంటాయి, ఆ కోరిక మనకి ఉంది, ఒక లెవెల్ దాకా చేయాలి.
वर्णिका पारख की ग्रैंड मदर ये रोज़ फ़ोन देखती है, क्या करती है क्या करती है, दादी कुछ भी करती हूँ। तो अंदर अंदर क्या अच्छा बुक बनाएगा, कितना खुश हुए घर वाले सब, वाह रे वाह कितना नाम कमाई है, आगे बढ़ो उसको।
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.